హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు బ్లాగ్ చేయడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. టైం వచ్చి నైన్ అవుతుందండి. ఇవాళ లేట్గానే లేచాము. ఇంకా దేవుడికి ఇవాళ పూజ గట్రా ఏమీ లేదండి. అత్తయ్య అదే మా బాప మా చెల్లి ఇద్దరు చేస్తారనమాట. ఇంక నేను అయితే ఇవాళ రెస్ట్ తీసుకున్నాను, దాని గురించి ఇంకా లేట్గానే లేచాను. కొంచెం టీ అయితే పెట్టుకున్నానండి. టీ అయితే పొద్దున పెట్టుకున్నదే. ఇప్పుడు స్నానం చేసి వచ్చిన తర్వాత ఒకసారి డ్రాప్ అయితే తాగాలి, లేదంటే కనుక హెడేక్ వచ్చేది. టీ పెట్టుకున్నాను, ఆ టీ వేడి చేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇది అయితే మనం ఇవాళ అయితే టిఫిన్ వేసుకోవట్లేదు. ఏంటమ్మది? రాగి జావ. రాగి జావ అయితే కాసుకుందాం అనేసి సాధ్యం అయింది. సర్లే అయితే అనేసి రాగి జావ కాసుకుందామని వాటర్ అయితే పెట్టుకున్నాను. వాటర్ అయితే మరగనిద్దాం అంతటోకిని. సాయనేమో ఓట్స్ చేసుకోమన్నాం అనమాట. అదైతే ఓట్స్ చేసుకుంటుంది, మేమైతే రాగి జావ కాసుకుంటాము. మార్నింగ్ మార్నింగ్ సపోటా పళ్ళు వచ్చేయండి. ఇంకా నైటీ మీద ఉన్నాను కదా, ఇంకా దాంతో అయితే ఏం చేస్తామనేసి ఇంకైతే నేను వీడియో అయితే తీయలేదు. సపోటా పళ్ళు అనమాట. ఇతని దగ్గర అయితే బాగుంటాయి. మనం వంద రూపాయలు తీసుకున్నాడు కేజీ అయితే, కేజీన్నరను. ఇప్పుడు కూడా సేమ్ అదే అయింది, అరవై రూపాయలు కేజీ అయితే. ఒక కేజీ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే టీ పొడి, పప్పులు ఇవన్నీ అయిపోయాయండి. ఇవన్నీ తీసుకుందాము. వీడియో అయితే కొంచెం ఇవైతే తీసుకుని ఇంకా ఆ డబ్బాలో స్టోర్ చేసుకుందాం. నీళ్ళు అయితే హీట్ ఎక్కితే. అజ్బుడి ఏం చేస్తున్నా? ఏంటిది ఫ్రిడ్జ్లో పెట్టావు స్కెచ్? మా మినీ మార్కెట్కి వచ్చేసాం మేమైతే. ఇప్పుడు మినీ మార్కెట్లో కావాల్సినవి తీసుకుంటాం అనమాట. ఇదే కమ్మ రాగిపిండి, ఇదే ఇదే రాగిపిండి అయితే నేను కావాల్సిన సరుకులన్నీ తీసుకుంటాను. శనగపప్పు మినపప్పు కావాలి. మళ్ళీ వెళ్ళినప్పుడు చూడు తల్లి డీమార్ట్కి సరుకులు అవి అయితే లేనివి. ఎండుమిరపకాయలు టీ పొడి కూడా తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు చాలా స్టోర్ ఉన్నాయి. ఇదో స్టోరు, ఇదో స్టోరు, ఇదో స్టోరు. ఎండుమిరపకాయలు అయితే చల్లగా ఉందా? నువ్వు అంతసేపు ఉండి కూడా వీడియోలో లేచిపోవాలి. ఇవి కూడా ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అవసరం లేదు మళ్ళీ వెళ్ళినప్పుడు. టీ పొడి అయితే ఆ అద్దె మీద పడిపోతున్నాయి ఇవన్నీ కూడాను. బుడ్డి అయితే ఇక్కడ నుంచి ఉందనమాట. టీ జీలకర్ర కూడా తీసుకున్నాం కొద్దిగా. స్టోర్ అయితే తరిగింది కొంచెం. ఏ చేతనైతే రెండు నెలలు అవుతుందా వెళ్ళి, ఈజీగా రెండు నెలలు అవుతుంది డిమార్ట్కి అయితే వెళ్ళి. ఫోన్ ఇద్దాం, మీ వీడియో తీసుకుంటున్నాం కదా, అవన్నీ పడిపోతాయి అనమాట అందులో.
మేము తీసుకునే సరుకులు అయితే ఇవన్నీ ఇవన్నీ స్టోర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు అందులో తీసుకుని డబ్బాలు వేసుకోవాలి. పెట్టిన పచ్చిశనగపప్పు ఇదా? ఛీ, పచ్చిశనగపప్పు ఎవరైనా తింటారా? ఏగో తిను. ఇదేంటి పచ్చిశనగపప్పు తింటదంటండి ఆద్య అయితే. పప్పు పెట్టనండి, అయ్యి వెళ్ళండి. పచ్చిశనగపప్పు తింటున్నారు గాడిదలు. శనగపప్పు అయిపోయింది. శనగపప్పు అయితే మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకోవాలి, ఎందుకంటే రెండు సార్లకి శనగపప్పు అయితే అయిపోయిందండి. మళ్ళీ వెళ్ళినప్పుడు శనగపప్పు తీసుకోవాలన్నమాట. రెండు సార్లకు ఒకసారి తీసుకుంటాను శనగపప్పు అయితే. ఇవి కూడా అలాగే తీసుకుంటాను. కొంచెం పెసర ఇది అవుతే ఉంటుంది కానీ శనగపప్పు అయితే అయిపోయింది. పిల్లలకి ఏం చెప్పలేకపోతాం అనమాట. ఇది మనం వేసుకునేటప్పుడు అయితే గుంజుకోవచ్చు, ఇప్పుడు అయితే అవసరం లేదు. కొంచెం తీసుకుంటాను నిండాను. ఏం వండుకోవచ్చు కూర? వంకాయలు ఉండిపోయినాయి కదా, వంకాయలు వండుకోవచ్చా? ఇవి కొద్ది కదా వంకాయలు. తమ్ముడు నేను వండుకుని నీకేమన్నా వండాలి. సాయికి అయితే కొంచెం ర్యాషెస్ వచ్చింది అన్నాను కదండి, దాని గురించి అయితే వంకాయ అయితే తినకూడదు అనమాట. అందుకని వంకాయ అనగానే అయ్య బాబు వద్దు బాబు అనేసింది. అది అయితే చాలా కంగారు వచ్చేసింది దానికి. ఇంక సర్లే కదా అనేసి ఇంకా ఏమున్నాయి, ఏం తెచ్చానంటే అవి గుత్తి వంకాయలు తెచ్చాను, బంగాళదుంపలు తెచ్చాను. నేను సంతకెళ్ళాను. ఇంకా సంతకెళ్ళి వీడియో కట్ట ఏం షూట్ చేయలేదు. ఇంకా ఫోన్ అట్టుకెళ్తా ఉంటే యూట్యూబ్ వాళ్ళు అని వెళ్తుంటే వేటకారం చేస్తున్నారు చాలామంది. రే లైక్ చేయండి రా, షేర్ చేయండి రా, సబ్స్క్రైబ్ చేయండి రా, ఇంక ఇవి అలా అంటాం వల్లనే ఇంకా నిజంగా ఫోన్ అయితే పట్టుకెళ్తాను కొంత కష్టం అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే వీడియో చేయాలంటే సిగ్గుండకూడదండి, సిగ్గుంటే మనం ముందుకెళ్ళలేము. అలా అనేసి అంత మగవాళ్ళకి కూడా వెళ్ళిపోయి తీసేసి అంత అయితే ఉండదు కదా. ఇంట్లో వాళ్ళు అయితే దేశం అంతా చూసినా తర్వాత మనమైతే మనమే తీసుకుని మనమే అప్లోడ్ చేసుకుంటాం కాబట్టి మనకైతే ఇంటి వరకు అయితే ఎవరు చూడలేదనే ఉంటుంది, బయట దాకా అయితే తెలీదు. తర్వాత బయట చూసిన తర్వాత అయితే వీడియోస్ మన వీడియోస్ చూస్తున్నారు అనేటప్పుడు కూడా కొంచెం సిగ్గుగానే ఉంటుంది.
నేను ఇలా మాట్లాడేసినా నేను ఇలా మాట్లాడేసినా అనేసి కొంచెం అయితేనే నాకు అయితే అలాగే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ అది కూడా ఇంకొకరు మన వీడియో చూస్తున్నారంటే కొంచెం ప్రౌడ్గానే అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది అండి. ఇంకా వీడియో తీసే వాళ్ళకి ఎలాగ అనిపిస్తుందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా నేను ఇవైతే ఇలా తీసుకున్నాను. ఇక్కడ అయితే మనకి ఇలాగా టీ పొడి తీసుకునే ముందు ఇది కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ఏం చేద్దామంటే నీళ్లు పెట్టాను కదా, మరుగుతుంది. ఒకసారి చూపించమ్మా, చేస్తాను ఒకసారి చూపించు.
సాల్ట్ వేసావా?
సరిపోతుందా? అబ్బో ఊలిపోయింది. ఈ బౌల్ ఖాళీయే కదా, ఏం కలపలేదు కదా ఇందులో. వేడి నీళ్ళు పెట్టింది ఇందాక. సరిపోతుందా? ఆపమ్మా. ఎవరు పొయ్యి ఎప్పుడు ఎప్పుడు పెడదామమ్మా? పొయ్యి పెట్టలేకపోతున్నాం.
సోమవారం ఏకాదశి మంచిది అంటుంది.
సోమవారం పెడదామా?
బుధవారం వెళ్దాం హాస్పిటల్కి.
బాగానే ఉందమ్మా.
ఒకసారి రమ్మన్నారు కానీ మళ్ళీ
నేను వెళ్ళాలి హాస్పిటల్కి రేపు పొద్దుట.
ఏ హాస్పిటల్కి వెళ్తాం?
తల హాస్పిటల్కి మందులు అయిపోయి నేను నడుతాను. ఇవాళ వెళ్దాం అనుకుని ఇవాళ నాకు అర్జెంట్ ఉన్నాయి బట్టలు. ఇవాళ అర్జెంట్ అయిపోయిన తర్వాత రేపు పొద్దున్న హాస్పిటల్ కదా వెళ్ళాలి. సాయి అయితే గట్టిగా చేసేద్ది. నేను అయితే చాలా తాగడానికి చాలా వీలుగా ఉండి అంత పలచగా చేసుకుంటాను.
నేను మొన్న ఎలా చేశాను, పలుచగానే చేశాను. మరీ పలుచగా ఉండకూడదు కదా.
ఇందులో అయితే ఉడికేటప్పుడు సరిపోతుంది. ఇందులో అయితే మనం పెరిగేసుకుని తినొచ్చు, బెల్లం వేసుకుని తినొచ్చు, బాగానే ఉంటుంది రెండును.
అన్నం అన్నం కూడా వేసుకోవచ్చు, సగ్గుబియ్యం వేసుకోవచ్చు, నూకలు వేసుకోవచ్చు,
అన్నం కూడా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం సలవక బాగా సలవక అయితే యూరియా బంద్ అయిపోయిన వాళ్ళకి అయితే కొంచెం ఇందులో సగ్గుబియ్యము గింజలు వేసుకోవచ్చు, సగ్గు బియ్యం వేసుకోవచ్చు అనమాట. అంటే సబ్జా గింజలు వేసుకోవచ్చు, సగ్గు బియ్యం వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకుని వేసుకోవచ్చు, వేసుకుని తాగొచ్చు అనమాట.
సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చా?
ఇది ఏమో జిగిరే కదా, ఆల్మోస్ట్ ఇది జిగిరే దగ్గర పడుతుంది. ఇది అయితే కొంచెం ఉడకనిద్దాము. ఉడకనిచ్చాక మనం కొంచెం టీ పొడి అయితే తీసుకుందాం. ఈ ఆద్య వాళ్ళు స్కూల్కి పంపించక మనం చాలా తప్పు చేసాం. ఏ నిన్న మొన్న స్కూల్ ఓపెనింగ్ పంపించేస్తే గొడవ వదిలిపోయింది.
ఇది గట్టిగా పెట్టు.
గట్టిగా పెట్టిన స్కెచ్ పెన్లు మూతలు ఉండవు. ఇలాంటి అలా వచ్చేసేలాగా ఉంటాయి. ఇది ఫుల్ సీలే అమ్మాయి, మనం తీయలేదు ఇప్పుడు వరకు. జావ తాగుతావా? అద్యా జావ ఓకే తాగుతుందంట జావ అయితేనే. ఫుల్గా తీసేసుకుంటాను టీ పొడి.
స్పూన్ ఎలా పెడతాం?
ఇలా టీ పొడి ఏం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, దిగిపోద్ది గుల్లగా. ఇంకా ఆల్మోస్ట్ అన్ని తీయేసుకున్నట్టే సరుకులు అయిపోయింది.
అమ్మ కొత్త డబ్బాలు బుక్ చేసారా?
కొత్త డబ్బాలు బుక్ చేసాం, బాగున్నాయా? ఆజికి అది ఇప్పుడు వరకు డబ్బాలు చూడలేనట్టుంది. అమ్మ కొత్త డబ్బాలు బుక్ చేశారా అని అడుగుతుంది. ఇంకెన్ని మిరగాయలు అయితే ఇంకో రెండో ఎన్ని ఉన్నాయి గిల్లేసేటప్పుడు కదా వీడియోలు ఎంత ఎక్కువ అయిపోద్దండి. చూడమ్మా ఇది దగ్గర పెట్టు, కనపడుతుంది ఇలాగా. జావ అయితే రెడీ అయిపోయింది, కట్టేసుకుంటాను. మార్నింగ్ టిఫిన్ అనమాట ఇది వచ్చి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇదైతే మాకు మార్నింగ్ అయితే జావ జావ టిఫిన్ అనమాట ఈరోజు. ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వంట పని ఇది కూడా సాయంత్రం వరకు లాగైతే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదైతే కలిపేసింది అనమాట. బుడ్డోడు చూసారా, బుడ్డోడు ఎలా చూస్తున్నాడో తినడానికి. అందుకని వాడి గురించి అయితే ఫస్ట్ చల్లారి పెట్టేశాను. ఇప్పుడైతే మన కోసం అనమాట వేడి వేడిగా అనమాట. ఇదైతే పెరుగు అయితే ఇలా వేసుకోవాలండి దీంట్లోనూ. నేను పెరిగేసుకునే తింటాను, బెల్లం అయితే వేసుకుని తిన్నాను. మనం ఎలా కలిపేసుకోవడం. నాకు సంజుకి ఆజ్కి గ్లాసులు, సాయికి అయితే పాలు వేసుకుని ఓట్స్ ఉడకబెట్టుకుంటుంది అనమాట. తాగుతా తాగుతా రాగిజావ పిల్లలకి అయితే అలవాటు చేయండి. మా పిల్లలు అయితే రాగిజావ తాగుతారనమాట. హెల్త్కి అయితే చాలా మంచిది. స్పూన్ అయినా స్పూన్ అయినా మామూలుగా తాగుతారా? మా పిల్లలు అయితే రాగిజావ చూడండి ఎలా తాగుతున్నారు. మా సంజుబాబు కూడా తాగుతున్నాడు. త్రీ మూడో సంవత్సరం పుట్టాడు అనమాట, వాడు కూడా తాగుతున్నాడు అనమాట. ఇంకా రాగిజావ అయితే ఎలా తాగడం అయితే అలవాటు చేయండి, మంచిది హెల్త్ కంటేని. వారానికి ఒకసారి ఇవ్వండి రాగిజావ.
అయిపోతుంది.
చాలా వేడి వేడిగానే తాగాలి. తాగు. సారీ సారీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ అంటే రోజు రొటీన్ లాగా సాయంత్రం వరకు కాకుండా మార్నింగ్ ఏం జరుగుతుందని ఒక్క పావు గంట అయితే తీసి పెడదాం అనేసి ఒక పావు గంట అయితే వీడియో తీసామన్నమాట. రాగిజావ చేయటం పొద్దున్నే ఒక గంట ఏం పని చేసుకుంటాం అనేది. మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వాళ్ళైతే వీడియో ఒక లైక్ అయితే వేయండి. ఓకే అండి, thanks for watching. Bye friends.